ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు అనే చర్చ కంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జరుగుతున్నటువంటి రెండు చర్చలు, ఒకటి ఋషికొండ, రెండోది ఈవీఎంల గోల్మాల్. ఈవీఎంల గోల్మాల్ విషయంలో జనాలు బాగా స్పందిస్తున్నారు కాబట్టి దాని నుంచి డైవర్ట్ చేయడం కోసమే ఋషికొండ అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు అన్నటువంటి ఆరోపణలు చేస్తుంది వైసీపీ పార్టీ. సరే, నిజంగా డైవర్ట్ చేస్తున్నారు లేదా అని పక్కన పెడితే ఈవీఎంల విషయంలో జగన్మోహన్ రెడ్డి యొక్క లాజిక్ ఏంటంటే, ప్రపంచంలోనే నూట ఇరవై రెండు ఎలక్షన్లు నడిపే దేశాలు, ఓటింగుల ద్వారా ప్రభుత్వాలను ఎన్నుకునే ఏ దేశము కూడా, ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశాలు ఏవి కూడా బ్యాలెట్ ద్వారా వెళ్తుంటే మనం ఎందుకు ఈవీఎం ద్వారా వెళ్తున్నాం? ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ అనేటువంటి ఈవీఎంల ద్వారా వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఇంకో పక్క ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు వాటిని ఖచ్చితంగా హ్యాక్ చేయొచ్చు అని మాట్లాడుతుంటే దానికి మన వాళ్ళ సమాధానం ఏంటంటే, అమెరికాలో ఉండే ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చు, ఎందుకంటే అది ఇంటర్నెట్ ద్వారా అనుసంధానం అయి ఉంటాయి. కానీ ఇవి ఇండియాలో ఉండేటువంటి ఈవీఎంలు బ్లూటూత్ ద్వారా కానీ, వైఫై ద్వారా కానీ, సాఫ్ట్వేర్ ద్వారా కానీ దే వేటి పరంగా కూడా అవి ఉండవు. అవి మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి టైంలోనే ఒక మదర్ బోర్డు ఉంటుంది, వాటి ద్వారా వచ్చేస్తాయి. వాటిని మళ్ళీ రీప్రోగ్రామ్ కూడా చేయలేము, ఆల్రెడీ ప్రోగ్రామ్ అయి వస్తాయి అవి, వాటిని రీప్రోగ్రామ్ చేయడం కూడా కుదరదు అనేసి తీవ్ర ఆరోపణలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గెలిచిన చంద్రబాబు నాయుడు యొక్క భారీ గెలుపుని మేము యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు అని కూడా jagan అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు ఇట్లాగే ఈవీఎంలతోనే గెలిచాడు jagan, ఈవీఎం సీఎం అని ఆయన అన్నారు. అయితే అప్పుడు jagan ఏం స్పందించలా, ఇప్పుడు చంద్రబాబు ఏం స్పందించట్లా. అంటే వీళ్ళకి ఏంటంటే గెలుపు గెలిస్తే చాలా ఎవరి ద్వారా గెలిచాం, ఎంత గెలిచాం అనేది వీళ్ళు పట్టించుకోవడం మానేశారు. ప్రజల పట్ల అకౌంటబిలిటీ కానీ రెస్పాన్సిబిలిటీ కానీ పూర్తిగా వదిలేశారు. ఆన్సరబుల్ థింగ్ అనేది గాలికి వదిలేశారు పూర్తిగా. అన్ని కబుర్లు చెప్పే పవన్ కళ్యాణ్ కూడా ఈ రోజు ఈవీఎం విషయంలో లేదు లేదు మాది నిజమైన గెలుపే నేను ప్రూవ్ చేస్తారండి అనేసి ఒక ఛాలెంజ్, ఒక పబ్లిక్ మీటింగ్, ప్రెస్ మీట్ దాని గురించి ఏం చెప్పట్లే. ఆయన వెళ్ళి ఆయన మీటింగ్లో ఆయన మినిస్ట్రీలో ఆయన చూసుకుంటాడు. అంటే పవన్ కళ్యాణ్ ఎందుకు అంటున్నానంటే ఆయన్ని చాలా మంది నిజాయితీ అనే ఒక ముద్ర ఉంది కాబట్టి ఆయన పట్ల కొంతమందికి ఉంది కాబట్టి. అయితే ఇప్పుడు ఈ ఈవీఎంల విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలకి మద్దతుగా డీకే శివకుమార్, కర్ణాటకలోని డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తెర మీదకి వచ్చారు. ఆయన రీసెంట్ గా మీడియాతో మాట్లాడడం, అట్లాగే కాంగ్రెస్ పార్టీ మీటింగ్స్ లో కూడా చాలా స్పష్టంగా చెప్పారు. జేడీఎస్ ఏంటి, జేడీఎస్ కి అన్ని సీట్లు రావడం ఏంటి, అసలు మొత్తం పడిపోయారు వాళ్ళు. సరే బీజేపీకి వచ్చిందన్నప్పుడు అనుకుంటాం కానీ జేడీఎస్ కి రావడం ఏంటి, అసలు ఛాన్సే లేదు, ఏదో గోల్మాల్ జరిగింది. అట్లాగే ఏపీలో కూడా జనసేనకి రావడం ఏంటి ఇన్ని అని వైసీపీ అనుకుంటాం. సేమ్ అక్కడ జేడీఎస్ ఎట్లాగో కుమారస్వామి పార్టీ, ఆంధ్రప్రదేశ్ లో కూడా జనసేన ఆ టైప్ అనమాట. సో అట్లాంటి అవకాశమే లేదు కదా, ఏంది ఇట్లా ఎట్లా వచ్చేసాయి అన్ని ఓట్లు జనసేన పార్టీకి అని ఏపీలో వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు. సో ఈ అంశాన్ని ఒక సుమోటోగా తీసుకుని, అంటే ఈ అంశాన్ని ఒక బిగ్ అంశంగా తీసుకుని సో సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి కానీ, డీకే శివకుమార్ కానీ, రాహుల్ గాంధీ కానీ వీళ్ళందరూ బయలుదేరుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మధ్యప్రదేశ్లో ఎంతో కొంత సీటింగ్ ఓటింగ్ ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీకి మరీ హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ బీజేపీకి ఎట్లా వచ్చేస్తుంది? ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది సీట్లు వచ్చినా కూడా పోలింగ్ యొక్క శాతం పెరిగినా కూడా ఓటింగ్ శాతం చాలా తక్కువ వచ్చింది, అసలు జీరో వచ్చింది ఆల్మోస్ట్ కాంగ్రెస్. ఆ లెవెల్లో ఎట్లా వస్తుంది అనేసి డీకే శివకుమార్ రీసెంట్ గా మాట్లాడడంతో jagan చెప్పింది ఆయన కూడా చెప్తున్నారనే మాట స్పష్టంగా వినిపిస్తుంది. సో ఈవీఎం మెషిన్ల యొక్క హైజాకింగ్ మీద కావచ్చు, గోల్మాల్ మీద కావచ్చు, మీ అభిప్రాయం ఏంటి? అసలు జనం ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి.